హాయ్ దోస్తులు, బాగున్నారా? మనసులోని మాట. ఫ్రెండ్స్, ఎలక్షన్లు వచ్చినాయి కదా, వస్తున్నాయి. ఎలక్షన్లు వచ్చినా ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆలోచించి ఓటేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నోటుకు అమ్ముడు పోకండి. ఏ పార్టీ అయినా సరే, మీకు ఏ పార్టీ ఇష్టమో మీ ఇష్టం, ఏ పార్టీ అయినా రాని, కానీ నోట్లకు మాత్రం అమ్ముడు పోకండి. ఒక 500, ఒక 1000 రూపాయలు ఆశకు మీరు అమ్ముడు పోయినారనుకో, 5 సంవత్సరాలు మనము నేలకు ఇట్లా రాసుకున్నా కూడా మళ్ళీ ఇక మన బాధ మనం పడాల్సి వస్తుంది. చూసినావు కదా, ఫ్రీ బస్సు పెట్టినాడు, ఆడోళ్ళకు ఫ్రీ అన్నాడు, మగోళ్ళకు టికెట్ అన్నాడు. ఆడోళ్ళకు ఫ్రీ పెట్టి వాళ్ళ టికెట్ కూడా మన పైన వేసినాడు. బా, ఎంత తెలివి చూసినావా మన సీఎంకు. మేధ అంటే ఆయన్నే. ఏమంటారు ఫ్రెండ్స్? అంటే ఆడోళ్ళు ఓటేసినారు, మనం ఓటేయలేదా? అంటే మనకేమో టికెట్ అంట, ఆడోళ్ళకేమో ఫ్రీ అంట. ఏడ ఫ్రీ ఉంది? వాళ్ళ టికెట్ కూడా మన పైన వేసి దొబ్బుతున్నాడు మన సీఎం. నేను చెప్పేది ఏంటంటే, ఓటుకు అమ్ముడు పోకండి. 500 ఇచ్చినా, 1000 రూపాయలు ఇచ్చినా, ఒక క్వార్టర్ బాటిల్కి ఇచ్చినా, ఒక ఫుల్ బాటిల్ ఇచ్చినా అమ్ముడు పోకండి. ఎందుకంటే ఓటు మన జీవితంతో సంబంధం. ఎట్లా అంటే ఆ ఓటు వేసిన మనకు 5 సంవత్సరం మనము లాక్కున్నా పిక్కున్నా మనం అంతే మన బతుకులు. చూసినావు కదా, అందుకోసమే జాగ్రత్త, ఓటుకు అమ్ముడు పోకండి. ఇది రాజకీయ మనుషులు మనం అనుకుంటాము, రాజకీయం అన్నిటికంటే మంచి సూపర్ జాబ్ అది. కష్టం ఉండదు, ఏముండదు, కొంచెం ఆలోచించి పని చేస్తే అయిపోయా. అది పని పాట లేనోళ్ళకు, పని చేత కానోళ్ళకు సూపర్ పని అది. ఏముంది, సిసి రోడ్ వచ్చిందనుకో, దాంట్లో సిమెంట్ తక్కువ వేస్తారు, ఇసుక ఎక్కువ వేసి రోడ్డు తయారు చేస్తారు. అదేమవుతుంది, 6 నెలలకు మళ్ళీ ఊసిపోతుంది, మళ్ళీ ఒకటి ఆర్డర్ వస్తుంది. మంచి జాబ్ అది. రాజకీయ మనుషులు మంచి దొబ్బుకుంటారు, వాళ్ళ కాడ బెనిఫిట్ ఉంటుంది, మరి పబ్లిక్ కాడ కూడా గుంజుకుంటారు. అందుకే చెప్తున్నా, ఓటుకు అమ్ముడు పోకండి, జర ఆలోచించి పని చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన రాజకీయ మనుషులు దేశాన్ని ఉద్ధరించడానికి రారు, దాచుకోనికి దోసుకోనికి వస్తారు. వస్తారు, 5 సంవత్సరాలు ఉంటే చాలు, మస్తు సంపాదించుకుంటారు. తరతరాలు కరిగిపోయినంత ఆస్తి సంపాదించుకుంటారు. దాచుకోనికి దోచుకోనికి వస్తారు రాజకీయ మనుషులు, దేశాన్ని ఉద్ధరించడానికి రారు. ఎవరో ఒకరు నూటికో కోటికో మన ఎన్టీ రామారావు లెక్క, మన వైఎస్ రాజశేఖర్ లెక్కనే అలాంటి వాళ్ళే దేశానికి ఉద్ధరించడానికి వస్తారు. ఇక మిగతా వాళ్ళంతా డమ్ డుమ్. ఫ్రెండ్స్, ఆలోచించి ఓటేయండి, ఓటుకు అమ్ముడు పోకండి దయచేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు రాజకీయ మనుషులు వస్తున్నారు, సీఎంలు అవుతున్నారు. యువకులకు ఏమైనా జాబులు వస్తున్నాయా? వస్తలేవు. యువకులకు జాబులే లేవు. చదువుకున్న వాళ్ళంతా ప్రైవేట్గా జాబ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి జాబులే లేవు. అవునా కదా ఫ్రెండ్స్? ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది మన వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు. మనం హాస్పిటల్ పోతే ఎట్లుంది తెలుసా? ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అంటాం కానీ బేకార్, సున్నం గోళీలు ఇస్తారు, మందులు రాస్తారు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలా. గాంధీ హాస్పిటల్ పోయినాం అనుకో, లోపలి ఎంట్రీ కావాలంటే 20 రూపాయలు ఇవ్వాలా, 100 రూపాయలు ఇవ్వాలా. అట్లా ఇస్తేనే లోపలి పోనిస్తారు, లేదా పోనీయరు. పోనీ ప్రైవేట్లో పోదామా, ఫస్టే లక్ష 2 లక్షలు కట్టమంటారు. ఇక మన అన్నీ అయిపోయేరాక, కరిగిపోయేరాక మన దొబ్బుకుంటారు. ఆడు మంచిగున్నా కూడా ఆయనకి ఏదో ఒక ఇంజక్షన్ ఇచ్చి చెప్తారు, ఇది బాగుంది, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని చెప్పి ఉన్న పైసలన్నీ లాక్కొని 10 రోజులు ఉండేది హాస్పిటల్లో ఒక నెల రోజులు పెట్టుకుంటారు. తర్వాత బతుకున్న మనిషిని వదలరు, పీక తింటారు. చచ్చిపోయిన మనిషిని బతుకున్నాడని పీక తింటారు. మన గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే డాక్టర్లు అట్లుంటారు, ప్రైవేట్లో చూస్తే డాక్టర్లు ఇట్లుంటారు. ఎవరు నమ్మేటట్టుంది? పోనీ రోడ్డు మీద మంచిగా పోదామా, మరణాలు, బస్సు కాలిపోతున్నాయి. ప్లేన్లో పోదామంటే ప్లేన్లు బెస్ట్ అవుతున్నాయి. పోనీ పక్కెళ్ళి పోదామా, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఏందో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి రాజకీయ మనుషులు చూస్తే ఇట్లా, హాస్పిటల్లో చూస్తే అట్లా, రోడ్డు మీద పోదామంటే అట్లా. భయం భయంతో, భయం భయంతో బతకాల్సి వస్తుంది. ఏందో ఈ జీవితం, 4 రోజుల దునియా. పాపాలు పెరిగిపోతుంది. టచ్ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఇంకా పాపాలు పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. అందుకే మంచి చూడండి, చెడు వదలండి. మంచి మాట్లాడండి, చెడు వదిలేయండి. నలుగురితో కలిసి బతకండి, ఎవరికి మోసం చేయకండి, ద్రోహం చేయకండి. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? ఎంతో కష్టపడి ఈ ఎండనక వాననక వీడియో తీస్తున్నా. ఒక్క లైక్ కొట్టవా ఫ్రెండ్స్? ఒక్క లైకు. తప్పుంటే క్షమించండి. రాజకీయ మనుషులు ఒక చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కూడా లేవు, మంచిగా జాబ్ చేద్దామంటే జాబులు కూడా లేవు. వాళ్ళే జేబులలో నింపుకుంటా ఉన్నారు. ఆలోచించి ఓటేయండి, ఓటుకు అమ్ముడు పోకండి మంచిగా. మనము ఇగో ఇంకోటి ఫ్రెండ్స్, అందరికంటే బెస్ట్ మన రైతన్నలు. రైతన్నలు మంచిగా ఉంటేనే మనం బుక్కడు అన్నం తిన్నట్టు. వాళ్ళు కష్టపడకపోతే, రాత్రి వాళ్ళు కష్టపడి వాళ్ళు పామనక తేలనక కష్టపడతారు. వాళ్ళు కష్టపడకనే మనం సిటీలో ఉండి కడుపు నిండా తింటున్నాం. వాళ్ళకు ఒకసారి మనం నమస్కారం చేయాలా.
ఫ్రెండ్స్, రాజకీయ మనుషులని జర ఆలోచించి ఓటేయండి. కానీ రైతులకు మనం మన మద్దతు ఇవ్వాలా. వాళ్ళు లేనిది మనం లేము. దేశానికి వెన్నుముక్క లాంటి వాళ్ళు మన రైతన్నలు, వాళ్ళకు సలాం. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.